ఆయిల్ పామ్ సాగుపై రైతులు ప్రత్యేక శ్రద్ధ వహించాలని మంత్రి పొన్నం ప్రభాకర్ రైతులకు సూచించారు. హనుమకొండ జిల్లా మల్లారంలోని రైతు వేదికలో వ్యవసాయ ఆధారిత అనుబంధ రంగాల పథకాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. కార్యక్రమంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ రైతులు తమ పొలాల్లో ఆయిల్ పామ్ సహా పండ్ల తోటలు, కూరగాయలు తదితర పంటల సాగు చేస్తే అధిక ఆదాయం వస్తుందని సూచించారు. అర్హులైన రైతులకు బ్యాంకు రుణాలు ఇప్పించే బాధ్యత స్వయంగా తానే తీసుకుంటానని హామీ ఇచ్చారు.
ఎవరికైనా ఎక్కడైనా రైతుల రుణమాఫీ పరంగా సాంకేతికమైన ఇబ్బందులు ఉండొచ్చు. బ్యాంకుల పేరు చక్కగా లేదనో, ఆధార్ చక్కగా జోడించకనో, బ్యాంకుకు ఆధార్కు చక్కగా లింక్ కాకుండా ఏదైనా ఉంటే కారణం చెప్పడానికి ఏఓల దగ్గర మొత్తం డేటా ఉంది ఈ క్లస్టర్ కు సంబంధించి. ఇవాళ ఈ సమావేశం ఇక్కడ పెట్టడానికి కారణం ఏంటంటే, వ్యవసాయం అనగానే వరేసుకున్నాడో, పచ్చేసుకున్నాడో, మొక్కేసుకున్నాడో కాకుండా వ్యవసాయంతో పాటుగా ఇక్కడ సంతోషం ఈ మండలంలో పాడి పరిశ్రమ అంటే ఈ మండలం ఆదర్శంగా తీసుకునే విధంగా పాల ఉత్పత్తికి సంబంధించినటువంటి గేదెల పోషణ చాలా బాగా ఉంది. ఇంకా అనేక రకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ, రాష్ట్ర ప్రభుత్వ కార్యక్రమాలు ఉన్నాయి. సబ్సిడీతో పాటుగా మీ అందరూ కూడా వ్యవసాయంతో పాటుగా దీనికి ఆధారంగా చేసుకుని నడిపేటువంటి కార్యక్రమాలు ఉన్నాయి. అన్ని రకాల సంబంధించిన అంశాలు చెప్తా, దయచేసి ఉత్సాహం ఎవరైనా ఉత్సాహం ఉంటే పేర్లు రాపియండి. దీని గురించి ప్రత్యేకంగా నేను నా ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీసుల మనిషిని పెట్టినా మీకు అప్లికేషన్ పెట్టే కాడ నుంచి బ్యాంకు లోన్తో సహా అన్ని రకాల కార్యక్రమాలు చేసి ఆ లోన్ మీకు వచ్చేందుకు చూసే బాధ్యత మాది.